Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ధరలు అయితే కనుక రోజు రోజుకి ఘోరంగా పడిపోతున్నాయి ఫ్రెండ్స్. టమోటా ధరలు అనేది ఇప్పుడు ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము 13వ తారీఖున డిసెంబర్ నెల. ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు 10 రూపాయల నుంచి చూసుకుంటే కనుక 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది friends. First quality top and top rate చూసుకుంటే కనుక 200 నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. 30 కిలోల బాక్సు చూసారు కదా, చాలా అంటే చాలా దారుణంగా టమోటా ధర అనేది పడిపోయింది ఫ్రెండ్స్. ఈ రైతులకైతే కనుక చాలా బాధాకరమైన విషయమే. వర్షానికి సరుకు తక్కువగా వస్తుందని అందరూ చాలా ఊహించారు. వర్షానికి సరుకు ఎక్కువగా వస్తుంది కాబట్టి రేట్లు అనేది దారుణంగా పడిపోయినాయి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.